అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ చదవనా భోజనాలు అయినాయా? మనం కూడా భోజనం చేసినాం, పండుకున్నాం. పడిపోతే పెయిన్ వస్తుంది, డైజెషన్ ఖాళీ ఏందో కడుపు నొప్పి బాగా వస్తుంది. వీడియో ఆగమ్మా, నీ బాధ ఒకటి నా బాధ ఒకటి, కడుపులో నొప్పి లేస్తుంది, మాట్లాడే ఓపిక లేదన్న. అయినా కూడా నాలుగు వీడియో అయితే పెట్టాల్సిందే, దాంట్లో తగ్గేది. వీడియోకి అయితే పోదాం. స్కీమ్ ఇచ్చవచ్చు మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ కల్వకుర్తి నుండి అన్న మనకు Tata Indica V2 LS 2015 model diesel version ఈ కార్ అనేది పెట్టిరు. పవర్ ఇది ఒకటి నా ప్రాణానికి. Power steering, manual window, AC not working, insurance valid లేదు. 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 70% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, company paint, non accident. Tata Indica V2, ఓకేనన్న, EV2 కాదు V2 LS. But పోతే 2015 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Company paint, non accident, leather seating ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ 1,10,000 అన్నారు. మనమైతే 99,000 పెడతాం, దాంట్లో తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 99,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకున్నా. ఎక్కువ మాట్లాడలేను, చాలా పెయిన్ వస్తుంది. రెస్ట్ తీసుకుంటా ఈ రోజుకైతే. ఇంకా డీటెయిల్స్ అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కాబట్టి డీటెయిల్స్ చెప్తా ఉంటానా. Tata Indica V2 LS model 2015 diesel version ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ కల్వకుర్తి నుండి పెట్టారన్న. Power steering, manual window, AC not working. Reading వచ్చేసి 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 70% టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident. But పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ 1,10,000 అన్నారు. మనమైతే 99,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. 99,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 2015 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టాటా ఇండికా V2, EV2 కాదు V2 LS, ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, 72,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ చూద్దాం.
మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 2.5 lakh, below 2-3 lakhs లోపు కార్లకే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. చూడడానికి అయితే స్క్రాచ్ లెస్ కండిషన్లో ఉంది. Company paint, non accident, leather seating. 1,10,000 అన్నారు. మనమైతే 1,99,000 నెగోషియల్ పెడుతున్నాం. కల్వకుర్తి నుండి పెట్టారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మీ క్లాసులకు అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below 50,000, below 1 lakh, below 1 lakh low budget కార్లకే preference ఇస్తాం. ఓకేనా? మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్కి అందిద్దాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ కల్వకుర్తి నుండి పెట్టారు. 99,000లో నెగోషియబుల్, చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వాల్యూ లేదు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టాటా ఇండికా V2 LS. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Right.